ఓం శాంతి. ఈరోజు మన భారతవాసులందరూ కూడా ఎంతో గర్వించదగినటువంటి రోజు. ఎంతో సంతోషంగా మనందరము కూడా జాతీయ పండుగ జరుపుకుంటూ ఉన్నాము. మన భారతదేశం బానిసత్వపు ఛాయలు నీడల నుండి బయటకు వచ్చి తన స్వతంత్రాన్ని చాటుకున్నటువంటి ఈరోజు మనందరికీ ఎంతో గర్వకారణమైనటువంటి రోజు. ఈ సంవత్సరం మనము 78వ స్వతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటూ ఉన్నాము. మొట్టమొదట అన్నయ్యలు, అక్కయ్యలు, బాలలందరికీ Brahma Kumaris తరఫున స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మరి ఈ సంవత్సరము మనము థీమ్ ఏం తీసుకున్నాము అంటే వికసిత్ భారత్, అభివృద్ధి చెందినటువంటి భారతదేశము, డెవలప్డ్ భారత్ ఆర్ ఇండియా అనేటువంటి థీమ్ పైన ఈ సంవత్సరం మనము ముఖ్యంగా జరుపుకోవడం జరుగుతుంది. అభివృద్ధి చెందినటువంటి భారతదేశం అంటే మనం 77 వసంతాలు పూర్తి చేసుకున్నాము. మరి 100వ సంవత్సరం అంటే భారతదేశానికి స్వాతంత్రం లభించి 100వ సంవత్సరం అంటే 2047లో మనం జరుపుకునేటువంటి శతాబ్ది ఉత్సవాలలో భాగంగా ఆ సమయానికి మనం భారతదేశాన్ని ఒక అభివృద్ధి చెందిన దేశాలలో పరిగణించాలి అని అంటే ఏం అవసరము, దాని గురించే ఇప్పుడు మనం వికసిత్ భారత్ అనేటువంటి థీమ్ని తీసుకోవడం జరిగింది. మరి అభివృద్ధి చెందినటువంటి భారతదేశం అంటే ఏంటి? మామూలుగా అయితే మనం చూస్తూ ఉంటాము విద్య, వైద్యము, వాణిజ్యము, వ్యాపారము, క్రీడలు, IT industry, లేదు మిసైల్స్ టెక్నాలజీ, ఇలాంటివన్నీ కూడా చాలా ముందుగా వెళ్ళి అంటే ఒక అభివృద్ధి చెందినటువంటి భారతదేశంగా. కానీ ఇవన్నీ అభివృద్ధిలోకి తీసుకుంటూ ఉన్నాము. జీడిపి అనండి, లేదు మన మిసైల్ ఎనర్జీ, అటమిక్ ఎనర్జీ అనండి, లేదు మన దగ్గర ఉండేటువంటి సైన్యం యొక్క బలం అనండి, ఇలాంటివన్నీ చూస్తూ ఉన్నాము. మరి ఎంతో డెవలప్మెంట్ అనేటువంటిది ఉంది విద్య, వైద్య రంగాల్లో కూడా అని. కానీ విద్య దేనికి ఉంది, వైద్యం ఎందుకు? మరి విద్య కేవలం మనల్ని ఒక ప్రొఫెషనల్గా చేసేది కాకుండా ఒక వాల్యూ బేస్డ్ పర్సనాలిటీ. ప్రొఫెషన్ అయితే ఎలాగో ఉంటుంది, కానీ దాంతోపాటు అన్ని గుణాలు, మంచి సత్సంబంధాలు, సత్సంస్కారాలు ఉండేటువంటి వ్యక్తిత్వాన్ని తయారు చేయడము. వైద్యము అంటే కేవలం మెడికల్ టెక్నాలజీలో చాలా ముందుకు వెళ్ళడమే కాకుండా రోగాలు రాకుండా ఉండేటువంటి పరిస్థితిని నెలకొల్పితే ఎలా ఉంటుంది? రోగాలు ఉంటే వైద్యం కావాలి. ఒకవేళ రోగమే లేకుండా నిరోగిగా మన శరీరం కంచన కాయంగా ఉన్నట్లయితే ఎలా ఉంటుంది? మరి వికసించిన భారతదేశం, అభివృద్ధి చెందినటువంటి భారతదేశము అని అంటే కేవలం ఈ టెక్నాలజీలో వీటన్నిటిలో ముందుకు వెళ్ళడమే కాకుండా మరి మన యొక్క తనువుని కూడా చాలా ఆరోగ్యవంతంగా, మనస్సుని చాలా సుఖప్రదంగా, శాంతిమయంగా చేసుకోవడము, మరియు సంబంధాలలో కూడా లేదు మన ధనంలో కూడా ఎలాంటి చెడు లేదు లోభంతో కుట్రలు మోసాలు చేయకుండా సంపాదించినటువంటి తెల్లధనము, వైట్ మనీ ఇలాంటివి సంపాదించి మన యొక్క సంబంధ సంపర్కాలలో కూడా సుఖాన్ని, శాంతిని తీసుకొని రావడమే అసలైనటువంటి అభివృద్ధి చెందినటువంటి భారతదేశం. మనం ఈరోజు ఈ దృఢ సంకల్పాన్ని చేద్దాము. మనం ఎలాంటి సంకల్పాలను చేయాలనంటే దీని ద్వారా నా మనస్సు ప్రశాంతంగా మరియు ఇతరులకి ప్రశాంతత కల్పించే విధమైనటువంటి ఆలోచనలు, నా యొక్క మాటలు ఇతరులకి సుఖాన్ని ఇచ్చే విధంగా ప్రోత్సాహాన్ని కలిగించేటువంటి మాటలు, నా కర్మల ద్వారా సుఖాన్ని ఇచ్చే విధంగా మరియు మంచి శ్రేష్ఠ కర్మలు, భారతదేశాన్ని అభివృద్ధి చెందినటువంటి భారతదేశంగా తయారు చేసుకునేటువంటి కర్మలు చేసేటువంటి ఒక కంకణాన్ని ఈరోజు మనం కట్టుకుందాము. మరి ఇలాంటి ఇండిపెండెన్స్ని మీ అందరూ జరుపుకోవాలనేటువంటి శుభ సంకల్పంతో ఈరోజు సత్యమైన ఇండిపెండెన్స్ అంటే ఏంటి అనేటువంటి దాని గురించి తెలుసుకుందాము. మనం స్వతంత్రమనంగానే ఈ దేశం యొక్క స్వతంత్రము బానిస నీడల నుండి బయటకు తీసుకుని వచ్చినటువంటి ఎంతోమంది నాయకులే కాకుండా ఎంతోమంది సామాన్య ప్రజానికం కూడా వారు దేశానికి చేసినటువంటి ఎనలేని సేవలను మనం గుర్తు తెచ్చుకుంటూ ఉన్నాము. మరి వారి యొక్క ఆ సమయంలోనే తనువు, మనసు, ధనము, సమయము, శ్వాస, సంకల్పాలు అన్నింటినీ కూడా పణంగా పెట్టి భారతదేశంలో ఉన్నటువంటి మనందరికీ కూడా స్వతంత్రాన్ని తీసుకుని వచ్చినటువంటి వారందరినీ ఈరోజు మనం స్మరించుకుంటూ వారందరికీ కూడా ఎంతో ధన్యవాదాలు అర్పిస్తాం. స్వతంత్ర దినోత్సవాన్ని ఎలా జరుపుకోవాలి? కేవలం జెండా ఎగరేసేసాము, అందరికీ మిఠాయిలు పంచుకున్నాము, లేదు ఆ పాటల్ని పెట్టుకున్నాము, దేశభక్తి యొక్క పాటల్ని పెట్టుకున్నాము, లేదు ఉపన్యాసాలు విన్నాము, ఉపన్యాసాలు చూసాము. మరి దీంతోనే సరిపోయిందా? మళ్ళీ సంవత్సరం తర్వాత మళ్ళీ మనం స్వతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటాము. అప్పుడు మళ్ళీ ఇలాంటివే ఒక ఆనవాయితీలాగా చేసుకుంటే సరిపోతుందా?
స్వతంత్రత అంటే ఏంటి? What is independence? ఎలా జరుపుకోవాలి స్వతంత్రత దినోత్సవాన్ని అనేటువంటిది ఒకసారి చూసినట్లయితే, బానిసగా దేనుకున్నాను అనేటువంటిది మొట్టమొదట చూసుకోవాలి. మనం చరిత్రలో విన్నాము, ఎంతోమంది ఫ్రెంచ్ వారు, డచ్ వారు, ఆంగ్లేయులు, లేదు మొహమ్మదీయులు ఎంతోమంది భారతదేశం పైన ఎంతో రాజ్యం చేసి భారతీయులందరినీ వారి దాసులుగా చేసుకుని బానిసత్వ బతుకులు బతికాము అనేటువంటిది హిస్టరీ చూసాము. మరి అలాంటి దాస్యత్వం నుండి, బానిసత్వం నుండి మనల్ని మనం విడిపించుకున్నాము. కానీ ఈ సమయంలో వేటికి నేను బానిసగా అయ్యాను అనేటువంటిది చూసినట్లయితే, ఈరోజు ప్రతి ఒక్కరి జీవితము చిన్న చిన్న వాటిలతో మొదలుకొని మనం బానిసగా అయిపోయాము. కొంచెం అనలైజ్ చేసుకుంటే తిండికి బానిసలుగా అయిపోయాము. ఇది లేకపోతే నేను బతకలేను, లేదు ఎన్నో రకాలైనటువంటి అడిక్షన్స్ ఏవైతే ఉన్నాయో అవి, let's say smoking అనండి, డ్రింకింగ్ అనండి, లేదు ఈరోజు మొబైల్ అడిక్షన్ కూడా చాలా పెద్ద అడిక్షన్గా అయిపోయింది, దానికి కూడా బానిసగా అయిపోయాము. ఇంకోవైపు చూసినట్లయితే నా లోపల ఉన్నటువంటి నెగటివ్ ఎమోషన్స్ ఏవైతే ఉన్నాయో, కోపం అనండి, స్ట్రెస్ అనండి, చింత, చిరాకు, లేదు చిన్న చిన్న వాటికి భయపడటము, అరవటము, కొట్టడము, తిట్టడము, వీటన్నిటికీ బానిసగా అయిపోయాను. చిన్న చిన్న అలవాట్లకి మొదట్లోనే అనుకున్నాము ఆహారానికి బానిసగా అయిపోయాను అని. ఈరోజు టీ దొరకకపోతే ఎంతోమంది పైకి కూడా లేవలేరు, లేదు వారి రోజే గడవదు, మరి దానికి కూడా బానిసగా అయిపోయాను. ఇంకా సోషల్ మీడియా బానిసగా అయిపోయాను, అడిక్షన్కి బానిసగా అయిపోయాను. అసలైనటువంటి స్వతంత్రత ఈ అన్ని బానిసత్వాల్లో ఏదైతే నేను ఆత్మను జీవిస్తూ ఉన్నానో వాటి నుండి, అలాంటి దాసత్వం నుండి, అలాంటి బానిసత్వం నుండి నేను ఎప్పుడైతే బయటకు వస్తానో అప్పుడు సత్యమైనటువంటి స్వతంత్రాన్ని మనం జరుపుకోవచ్చు. సో వాస్తవంగా స్వతంత్రత అని అంటే స్వ అంటే స్వయం, తంత్రం మెథడ్, ప్రోటోకాల్, ఏదైనా సిస్టమ్, స్వయాన్ని రక్షించుకోవడానికి, లేదు స్వయాన్ని బానిసత్వం నుండి లేదు దాసత్వం నుండి బయటకు తీసుకుని రావాలి అని అంటే ఎలాంటి తంత్రాలను నేను ఉపయోగించాలి, ఎలాంటి మెథడ్స్ని లేదు టూల్స్ అండ్ టెక్నిక్స్ని అప్లై చేయాలి అనేటువంటిది కొంచెం చూద్దాము. దాన్నే ఇండిపెండెన్స్ అని అంటారు. డిపెండెన్స్ ఆధారపడటము, ఇండిపెండెన్స్ నేను ఎవరిపైన ఆధారపడుతూ ఉన్నాను?
భలే మనం ఎన్నో రకాలైనటువంటి గవర్నమెంట్ ప్లాన్స్ని గురించి మాట్లాడుతున్నాము, ఆత్మనిర్భర్ భారత్ అని చెప్పుకుంటూ ఉన్నాము, ఇలాంటివి ఎన్నో చేస్తున్నాము. సైన్సు, టెక్నాలజీ, మెడికల్, విద్య, వైద్య రంగాలు అన్నిట్లో కూడా ఎంతో ముందుకు వెళ్తూ ఉన్నాము. కానీ చిన్న చిన్న వాటికి కూడా ఈరోజు మనం బానిసగా అయిపోయాము. కాబట్టి ఈ సమయం ఎలాంటిది అని అంటే, dependent not on external things, dependent on my own self inside. దీన్నే స్వరాజ్యము, స్వరాజ్య అధికారిగా అవ్వటము అని అనొచ్చు. ఇది మనం చూసినట్లయితే ఈ శరీరం అనేటువంటిది ఒక రాజ్యం అయినట్లయితే, నేను ఆత్మ ఎవరైతే ఉన్నారో నేను రాజుని, ఇది అంతా కూడా స్వయం యొక్క రాజ్యము. మరి రాజ్యంలో ఎన్నో రకాలైనటువంటి ఒడిదొడుకులు, లేదు పైన కింద అవుతూ ఉన్నాయి. చిన్న చిన్న విషయాల్లోనే ఈ శరీరం యొక్క పంచేంద్రియాలు ఏవైతే ఉన్నాయో, జ్ఞానేంద్రియాలు ఏవైతే ఉన్నాయో అవి నా మాట వినట్లేదు. చూడకూడని చూస్తూ ఉన్నాను, మాట్లాడకూడదు అనుకున్నావు మాట్లాడుతున్నాను, వినకూడదు అనుకున్నావు వింటున్నాను, చేయకూడదు అనుకున్నావు చేస్తూ ఉన్నాను, తినకూడదు అనుకున్నావు తింటున్నాను. ఎప్పటిదాకా ఇలాంటి బానిసత్వము? వినడానికి కొంచెం విచిత్రంగా అయినప్పటికీ కూడా ఇదే ఈరోజు రోగాలకు కానీ, మానసిక రోగాలు యా శారీరక రోగాలు, ఎలాంటి రోగాలకైనా కారణము నా పైన నాకు ఎలాంటి అధికారము లేకుండా ఉండటము. రెండో లెవెల్లో చూసినట్లయితే నా మనస్సు నేను చెప్పినట్టు వినట్లేదు, లేదు నా ఫీలింగ్స్ నేను చెప్పినట్టు నేను అనుకున్నట్టు జరగటం లేదు, ఇమోషన్స్ నేను అనుకున్నట్టు జరగటం లేదు. అంటే నా పైన నాకు కంట్రోల్ లేదు, నా బుద్ధి నాలాగా నేను చెప్పినట్టు వినట్లేదు, నా సంస్కారాలు నేవైతే తయారు చేసుకోవాలనుకుంటున్నానో అవి తయారవ్వట్లేదు. అంటే స్థూలమైనటువంటి రాజ్యము మరియు సూక్ష్మ ఇంద్రియాలు ఏవి నా యొక్క కంట్రోల్లో లేకుండా ఉన్నాయి. కాబట్టినే ఇండిపెండెన్స్ అని జరుపుకుంటూ ఉన్నాము. కానీ అన్నిటికీ వేరే వ్యక్తులపైన, వస్తువులపైన, లేదో వేటిలపైన అయినా మనం ఆధారపడి బతుకుతూ ఉన్నాము. ప్రతిదానికి నాకు సంతోషం కావాలి అని అంటే ఫలానా వాళ్ళు నన్ను ఒప్పుకుంటే, ఫలానా వాళ్ళు పొగిడితే నేను సంతోషంగా ఉంటాను, నాకు ఇది దొరికితే, ఇలాంటిది వేసుకుంటే నేను బాగుంటాను. సో ఇవన్నీ కూడా తిని సంతోషపడటము, చూసి సంతోషపడటము, విని సంతోషపడటము, చేసి సంతోషపడటము, ఇవన్నిటికీ వాటన్నిటిపైన ఆధారపడి ఉన్నాను. ఇప్పుడు స్వయం అంటే స్వరాజ్య అధికారిగా అయినట్లయితేనే మనము సత్యమైన స్వతంత్రతని పొందినట్టు అవుతుంది. కాబట్టి కొన్ని టూల్స్ ఈరోజు మనం చేసి చూద్దాం స్వతంత్రతని పొందటానికి, స్వరాజ్య అధికారిగా అవ్వటానికి. మొట్టమొదటిది, మీకు ఎలాంటి నెగటివ్ ఎమోషన్ వచ్చినా కానీ, కోపం అనుకోండి, లేదు స్ట్రెస్ అనిపిస్తోంది, లేదు ఎవరినైనా ఏమైనా అనేయాలని అనుకుంటూ ఉన్నాను, సో ఆ సమయం ఏదైతే ఆ టైంలో మనము ఆ ఎమోషనల్ డిస్టర్బెన్స్ ఏదైతే లోపల కలుగుతుందో దానికి లోనైనప్పుడు వెంటనే మనసులో కూడా చెడు భావాలు వచ్చేస్తున్నాయి, నోరు కూడా చెడుగా అయిపోతుంది, లేదు చేతులు కూడా చెడుగా మారిపోతూ ఉన్నాయి. అంటే ఏదైనా అనేస్తాము, ఏదైనా చేసేస్తాము. సో ఈరోజు ఒక చిన్న తంత్రం, ఒక మెథడ్ని మనం అప్లై చేద్దాం మన లైఫ్లో. If I can take 1 minute at least, లేదు కొన్ని సెకండ్స్ అయినా ఆ ఎమోషన్ని మనం పోస్ట్పోన్ చేసినట్లయితే వీలవుతుందా? కోపం వచ్చింది, ఏదైనా అనాలనుకున్నాను, కానీ వెంటనే అనకుండా let me wait 10 seconds, 15 seconds ఉండగలుగుతారా? ఒక 15 సెకండ్లు, 20 సెకండ్లు ఆగినట్లయితే ఆ తర్వాత అనాలని అనుకున్నా కానీ ఆ ఇంటెన్సిటీ ఏదైతే ఉందో, ఆ కోపము, చిరాకు ఏదైతే ఉందో అనాలనుకున్నది వెంటనే అనలేకపోతారు, ఆ ఇంటెన్సిటీ తగ్గుతుంది. ఇలాంటి ఈ గ్యాప్ ఏదైతే ఉందో, ఈ ఎమోషన్ ఎక్స్ప్రెస్ చేసేటువంటి గ్యాప్ ఏదైతే ఉందో ఆ గ్యాప్ని మనం స్లోగా పెంచుకున్నట్లయితే 1 నిమిషము, 2 నిమిషాలు, 5 నిమిషాలు డిలే చేసినా కానీ, లేదు పోస్ట్పోన్ చేసినా కానీ నా సంబంధాలు మళ్ళీ ఎంతో మాధుర్యంగా, లేదో నా పైన నాకు కంట్రోల్ వచ్చినట్టు. సో ఒక తంత్రం ఏంటి, నా యొక్క ఇమోషనల్ డిస్టర్బెన్సెస్ ఏవైతే నేను ఎక్స్ప్రెస్ చేస్తూ ఉన్నానో ఆ ఎక్స్ప్రెషన్ని కొంచెం డిలే చేయాలి. గుర్తుంటుందా? చేయగలుగుతారా? రెండో తంత్రము, ఉదయం లేవంగానే మంచి ఆలోచనలతో లేవడము. చిరాకు, స్ట్రెస్, ఈరోజు ఏం చేయాలి, ఇవన్నింటినే కాకుండా నేను ఈరోజు సక్సెస్ఫుల్గా ఉండాలి అని అంటే నేను ఈరోజు ఉంటాను సక్సెస్ఫుల్గా, దీనికోసము నన్ను నేను గుర్తుపెట్టుకుంటాను, నా స్పెషాలిటీస్ని గుర్తుంచుకుంటాను, నా చుట్టూ ఉన్నటువంటి వాళ్ళ స్పెషాలిటీస్ని చూస్తాను, లేదు ఈరోజు నా కాన్సన్ట్రేషన్ చాలా బాగుంటుంది, I will be very successful. ఇలాంటి కొన్ని పాజిటివ్ అఫర్మేషన్స్ని, పాజిటివ్ థాట్స్ని తీసుకుని మన రోజుని మొదలుపెట్టినట్లయితే రోజంతా కూడా ఆ పాజిటివ్ ఎమోషన్స్ ట్రావెల్ అవుతూ ఉంటాయి మనతో పాటు. దాంతో రోజంతా కూడా మీరు సక్సెస్ఫుల్గా ఉండగలుగుతారు. ఇది రెండో తంత్రం. మూడో తంత్రం ఏంటి అని అంటే, మనం Brahma Kumaris లో నేర్చుకున్నది ఏంటి అంటే జస్ట్ ఏ మినిట్, గంటకి ఒక నిమిషమైనా కానీ నా ఆలోచనల్ని మళ్ళీ నేను చెక్ చేసుకుని దాన్ని మళ్ళీ రీ ఎనర్జైజ్ చేసినట్లయితే చాలా మారుతుంది. మనమందరము ఈ రోజుల్లో GPS వాడుతూ ఉన్నాము. GPS వాడుతున్నప్పుడు మీరు అటు వెళ్ళేది ఇటు వెళ్ళేది అన్నీ చూసేశారు. చూసిన తర్వాత వెంటనే అది మళ్ళీ ఏమడుగుతుందండి? రీసెంటర్, రీసెంటర్, రీసెంటర్ అని అంటుంది. ఎప్పటిదాకా రీసెంటర్ చెయ్యరో మీరు అప్పటిదాకా అది ముందుకు వెళ్ళదు. అలా నా GPS, inner GPS ఏదైతే ఉందో అది కూడా పూర్తిగా అటు ఇటు ఇటు అటు ఆలోచనలు ఎక్కడెక్కడికో వెళ్ళిపోతున్నాయి. Can I recenter them once again? దీనికోసము ఒక గంటలో ఒక నిమిషం టైం కేటాయించినట్లయితే కూడా మళ్ళీ నాకు ఫోకస్ అనేటువంటిది పెరుగుతుంది. నేను చేస్తున్నటువంటి పనిలో 100% బెస్ట్ అనేటువంటిది ఇవ్వగలుగుతాను. ఇదొక తంత్రము. నాలుగో తంత్రము, భోజనం చేసే సమయంలో నెగటివ్ని చూడకుండా, వినకుండా, మాట్లాడకుండా తీసుకుంటున్నటువంటి భోజనాన్ని శుద్ధీకరణ చేసి పరమాత్ముడి స్మృతిలో సంతోషకరమైనటువంటి వాతావరణంలో భోజనం భుజించటము మరియు తయారు చేసేటువంటి సమయంలో కూడా నెగటివ్ ఎమోషన్స్ లేకుండా మంచి ఆలోచనలతో తయారు చేసి అది ఒక ప్రసాదంలాగా, అమృతంలాగా సేవించినట్లయితే ఎన్నో రోగాల నుండి మనము బయటపడటానికి సాధ్యమవుతుంది. ఇక ఆరవ తంత్రం ఏంటి అంటే, రాత్రి పడుకునేటువంటి సమయంలో నా యొక్క మనసులో ఉన్నటువంటి రోజంతా జరిగినటువంటి విషయాలన్నింటికీ ఫుల్ స్టాప్ పెట్టి ప్రశాంతంగా గడిచిపోయిన వాటిలన్నిటికీ ఏదైతే నేను తప్పు చేశానో అది రియలైజ్ అయ్యి, లేదు ఇతరులతో సారీ తీసుకోవాలి, లేదు క్షమించమని మనసు ద్వారా కూడా కోరుకొని, లేదు నేను ఎవరినైనా కానీ క్షమించాలి, క్షమించి మనసును చాలా ప్రశాంతంగా చేసుకుని ప్రశాంతంగా చిన్నపిల్లలు పడుకున్నట్టు పడుకున్నట్లయితే రేపు ఉదయం నా రోజు చాలా మొదలవుతుంది మంచిగా. కాబట్టి రాత్రి పడుకునే సమయంలో కూడా ప్రశాంతంగా పడుకునేటువంటి అభ్యాసము, స్క్రీన్ టైంని తగ్గించడము, ఇది చాలా పెద్ద తంత్రం. ఏడవ తంత్రము. స్క్రీన్ టైం ఏదైతే ఉందో, మొబైల్ కానివ్వండి, కంప్యూటర్ కానివ్వండి, ఎంతైతే అవసరమో అంత చూసి మిగిలిన సమయంలో ఏదైతే ఎక్స్ట్రా టైం, వేస్ట్ టైంని స్పెండ్ చేస్తున్నానో ఆ టైంని అట్లీస్ట్ 10 minutes 15 minutes నేను కట్ చేస్తూ వచ్చినా కానీ ఎంతో లాభం అనేటువంటిది ఉంటుంది. సో ఇలాంటి కొన్ని తంత్రాలు మనకు మనం అప్లై చేసుకుని స్వతంత్రం అంటే నా పైన నేను కంట్రోల్ ఎలా తీసుకుని రావాలి అనేటువంటిది, అండ్ నా ఇన్నర్ పవర్ ఏదైతే ఉందో, నా ఆత్మిక బలము, మనోబలం ఏదైతే ఉందో దాన్ని పెంచుకోవడానికి కోసము పరమాత్మతో నా సంబంధాన్ని మళ్ళీ జోడించి ఆత్మ యొక్క శక్తిని పెంచుకున్నట్లయితే అప్పుడు నేను వేరే వాటిపైన డిపెండెంట్ అవ్వకుండా I will be independent. నేను నా పైన నేను డిపెండ్ అయ్యి నా యొక్క శక్తిని నేను గ్రహించి ఆ శక్తితో నేను వర్క్ చేయగలుగుతాను. మరి ఇలాంటి సత్యమైన స్వరాజ్య అధికారిగా కావడమే సత్యమైన స్వతంత్రము. మరి సోదరులందరూ, సోదరీమణులందరూ ఇలాంటి సత్యమైన స్వతంత్రత దినోత్సవాన్ని ఈరోజు జరుపుకోవాలని మరొకసారి మీ అందరికీ కూడా 77వ హ్యాపీ ఇండిపెండెన్స్ డే. ఓం శాంతి. జై హింద్.